home delight ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇవాళ రెసిపీ అండి, టేస్టింగ్ రెసిపీ బ్రింజాలు వంకాయ బజ్జీ కూర అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంతో పాటు ఇంకా పుల్కాలతో పాటు రోటీతో పాటు సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. చాలా బాగుంటుంది అన్నంతో. ఒకసారి టేస్ట్ ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ నెల్లూరులో ఫేమస్ కర్రీ అనమాట వంకాయ బజ్జీ. దీంతో నేను వెరైటీగా కర్రీ చేసి చూపిస్తున్నాను. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. మరి మరి ప్రాసెస్లోకి వెళ్ళే ముందర ఎవరైతే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Let's start. ముందుగా ఒక కడాయి తీసుకొని కడాయి వేడి చేసుకోవాలండి. వేడి చేసుకొని త్రీ టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేస్తున్నాను. ముందుగా రెండు పెద్ద సైజు వంకాయలు తీసుకున్నానండి. వంకాయలు ఈ విధంగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసి కడుక్కుంటాను, ఎందుకంటే కరుణు పట్టుకుని ఉంటాయి. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకున్నవి వేసుకోవాలి నూనెలో. వంకాయలు తర్వాత ఆనియన్స్ వేస్తున్నానండి. ఆనియన్స్ టూ రెండు తీసుకున్నాను. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసుకోవాలి. రెండు టమాటాలు కూడా చక్కగా కట్ చేసుకొని వేసుకోవాలి. అన్నీ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూను సాల్ట్ వేసానండి. వేసుకొని బాగా మిక్స్ మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. మూత తెరిచి చూస్తామండి ఫైవ్ మినిట్స్ తర్వాత బాగా మిక్స్ అయిపోయినాయండి. ఒకసారి బా బాగా కలబెట్టుకోండి. మధ్య మధ్యలో ఒకసారి మూత తెరిచి చూసుకోండి, ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక టూ టేబుల్ స్పూన్స్ వరకు కారం వేస్తున్నాను. కారం మీ ఇష్ట ప్రకారం అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎందుకంటే కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఉప్పు కూడా వేస్తున్నానండి, ఉప్పు కూడా తక్కువైంది కాబట్టి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకోండి. ఒకసారి మూత తెరిచి చూస్తామండి, బ్రింజాల్స్ వంకాయ అనేది కుక్ అయిందా లేదా అని చెప్పేసి. ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది చూడండి, మెత్తంగా అయిపోతున్నాయి. ఇక్కడ నేను ఒక టేబుల్ స్పూన్ నుంచి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ధనియాల పొడి వేస్తున్నానండి. ధనియాల పొడి వేసినాక బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ కూడా తక్కువైంది, సాల్ట్ కూడా వేస్తున్నానండి. తగినంత సాల్ట్ వేసుకోవచ్చు, ఎక్కువ తినే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, నేనైతే తక్కువ వేస్తున్నానండి. ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ కట్టేసుకుంటున్నాను. ఈ మిశ్రమం మొత్తము చల్లారిన చల్లారనివ్వాలండి. చల్లారినాక మిక్సీ పట్టుకుంటాం. చూడండి, మిక్సీ పట్టేసుకున్నాం. కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసుకోండి, అంటే బరక బరక గ్రైండ్ చేసుకోండి. నేనైతే పల్స్ మోడ్లో పెట్టి గ్రైండ్ చేసుకున్నానండి. రోట్లో కూడా వేసి దంచుకోవచ్చు. ఇప్పుడు ఒక చిన్న కడాయి తీసుకున్నాను. కడాయి వేడి చేసుకున్నాక నూనె వేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్స్ వరకు నూనె వేస్తున్నాను. నూనె వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, పోపు దినుసులు అంటే శనగపప్పు, మినపప్పు, ఇంకా ఎండుమిరపకాయలు వేసి ఒకసారి వేయించుకుంటామండి. వెల్లుల్లి లాస్ట్లో వేస్తాను. వెల్లుల్లి వేయటం వల్ల బీపీ తగ్గుతుందండి. ఇంకా ఇంగువ కూడా వాడుతూ ఉంటారు చట్నీలో. మెయిన్గా టేస్ట్ వచ్చేది ఇంగువతోనే అండి. ఇంగువ వాడటం వల్ల గ్యాస్ అంతా పోతుంది, మన బాడీలో ఏవైతే గ్యాస్ ఉంటుందో పోతుంది. ఇంకా లాస్ట్లో చింతపండు రసం పిండుకొని వేసుకుంటున్నానండి. వేసుకొని రెండు మూడు నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. టేస్టీ టేస్టీ వంకాయ బజ్జీ కూర రెడీ అయిపోయిందండి. డిష్ అవుట్ చేసుకుంటాం.
చాలా అంటే చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి నా రెసిపీ వంకాయ బజ్జీ కూర. నెల్లూరులో చాలా ఫేమస్ అండి. కాబట్టి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్స్లో రాయండి ఎలా కుదిరిందని. నా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Sign thank you for watching.